నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో జూలై ఒకటవ తేదీ నుంచి ఆర్టికల్ ఎయిటీన్ సూన్ వీసా కలిగిన వారు ఎవరైతే ఉన్నారో కువైట్ నుంచి ప్రయాణించాలంటే కానీ తమ యొక్క యజమాని నుంచి ఎగ్జిట్ పర్మిట్ పొందవలసి ఉంటుందని చెప్పేసి కువైట్ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ యొక్క నిర్ణయం పైన విమర్శలు వస్తూ ఉన్నాయి. ఇప్పటికి కూడా కొంతమంది ప్రవాసులు ఎవరైతే ఉన్నారో ఈ నిర్ణయాన్ని కువైట్ ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని చెప్పి కోరుతూ ఉన్నారు. ఎందుకంటే కానీ కువైట్లోని కొంతమంది యజమానులు ఎవరైతే ఉన్నారో ఎగ్జిట్ పర్మిట్ కోసం యాభై దినార్లు డిమాండ్ చేస్తూ ఉన్నారని చెప్పేసి, ఒకవేళ ఆ యొక్క ఎగ్జిట్ పర్మిట్ కోసం మీద ఎమర్జెన్సీలో అప్లై చేసినప్పుడు కూడా డబ్బును డిమాండ్ చేస్తూ, అలాగే మా యొక్క బలహీనతలతో వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు, మా యొక్క వ్యక్తిగత స్వేచ్ఛ హరించిపోతుందని చెప్పేసి చాలామంది ప్రవాసులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. స్థానిక మీడియా కువైట్లోని చాలామంది ప్రవాసులతో అయితే మాట్లాడడం జరిగింది. తాజాగా మనం చూసుకుంటే కానీ శనివారం, శుక్రవారం కువైట్లో వీకెండ్ ఉంటుంది కాబట్టి చాలామంది ప్రవాసులు చుట్టుపక్కల గల్ఫ్ దేశాలైన దుబాయ్ కానీ, సౌదీ అరేబియా కానీ, ఖతార్ కానీ వెళ్ళి వస్తూ ఉంటారన్నమాట. అలా వెళ్ళి వస్తూ ఉన్నప్పుడు కువైట్ దేశం పౌర విమానయానం కానీ లేకపోతే పర్యాటక రంగం మనం చూసుకుంటే కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా సాగుతూ ఉండేది. ఇప్పుడు ఈ యొక్క ఎగ్జిట్ పర్మిట్ ప్రవేశపెట్టిన తర్వాత ప్రతిసారి వెళ్ళాలంటే యజమానుల అనుమతి తీసుకోవడంతో అయితే వాళ్ళైతే వెళ్ళడానికి ఇష్టం లేక కువైట్లోనే మేము బంధించినట్టుగా వ్యక్తిగత స్వేచ్ఛ లేకుండా ఉన్నామని చెప్పేసి, అలాగే ప్రస్తుతం ఎగ్జిట్ పర్మిట్ ఏదైతే ఉందో దాన్ని అభ్యర్థించాలంటే కానీ ఒకవేళ యజమాని తిరస్కరిస్తే కానీ పబ్లిక్ అథారిటీ ఫర్ మ్యాన్ పవర్లో అయితే కంప్లైంట్ ఇవ్వమంటూ ఉన్నారు. చాలామంది కంప్లైంట్ ఇవ్వడానికి భయపడుతూ ఉన్నారు. ఎందుకంటే యజమాని మీద కంప్లైంట్ ఇస్తే కానీ ఉద్యోగం నుంచి తీసివేస్తాడని చెప్పేసి చాలామంది ప్రవాసులు భయపడుతూ ఉన్నట్లయితే తమ యొక్క అభిప్రాయాలను స్థానిక మీడియాకి అయితే తెలపడం జరిగింది. మరి ఎగ్జిట్ పర్మిట్కు అప్లై చేసిన తర్వాత మీకు ఎటువంటి సమస్యలు ఎదురవుతూ ఉన్నాయని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. ప్రస్తుతానికి చాలామంది ప్రవాసులు మనం చూసుకుంటే డబ్బు డిమాండ్ చేస్తూ ఉన్నారు, వ్యక్తిగత స్వేచ్ఛను హరిస్తూ ఉన్నారు. అలాగే మేము ఏదైనా ఎక్కడికైనా అర్జెంటుగా వెళ్ళాలంటే యజమానులు పలకడం లేదని చెప్పేసి ఇలా రకరకాలుగా ఇది చెబుతూ ఉన్నారు. మరి దీనిపైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.